ధ్యానం జరగడానికి వ్యక్తి పొందిన విషాదం లేదా గెలుపు కోరిక లేదా పరిశోధన ఆసక్తి అనే మూడు కారణాలు చెప్పబడినా ఈ రోజుల్లో ప్రాపంచిక గెలుపుల కోసం భగవద్గీత ఉపయోగపడుతుందనే విషయం తెలియదు కాబట్టి, మరియు దేవుడిని తెలుసుకోవాలనే జిజ్ఞాస అంటే పరిశోధనాత్మక ఆసక్తి ఉండదు కాబట్టి మిగిలిన ఒకే ఒక్క కారణం అంటే విషాదమే కారణం అవుతుంది. రోజూ మనిషి చేస్తున్న పనుల వెనక ఉండే శక్తులు లేదా బలాలు లేదా కారణాలు ఏమిటి అంటే, ఒకటి ఆత్మశక్తి అంటే చిత్రపటంలో చూపించిన ఏ, 2 ప్రాథమిక మనసు అంటే బి, 3 ద్వితీయ మనసులోని అహం అంటే సి, 4 ఏబిసి యొక్క ధ్యాస అంటే ఫోకస్, 5 ద్వితీయ మనసులోని డి మరియు 6 జ్ఞానేంద్రియాలు అంటే ఈ. ఇవి అన్నీ కలిస్తేనే ప్రపంచంలో పనులు జరుగుతాయి. ద్వితీయ మనసు అంటే సి మరియు డి తయారు కాని పసితనంలో ఏబి డి స్క్రీన్ మీదకు జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న ప్రాపంచిక సమాచారాన్ని పొంది ప్రపంచ అనుభవాలు పొందుతుంది. డిలో జ్ఞాపకాలను రాస్తుంది మరియు సి అంటే అహంను పెంచుతుంది. అలా ద్వితీయ మనసు ఏర్పడి ఆత్మ చేసే 7 పనులలో ఒకటైన ప్రపంచ అనుభవాలకు ఆత్మ అలవాటు పడడం లేదా కోరికలకు బానిస అవుతుంది. అంటే ద్వితీయ మనసు చేత ప్రాపంచిక ఆత్మ నడిపించబడుతుంది. ఆత్మశక్తి దేనికి కనెక్ట్ కాక ఒంటరిగా ఉన్నప్పుడు తనంత తానుగా ఆసక్తితో ఏ పని చేయదు. ఎలాగైతే విద్యుత్ శక్తి స్విచ్ దగ్గర ఆగి ఉండి స్విచ్ వేస్తేనే ఫ్యాన్ను తిప్పుతుందో లేదా బల్బును వెలిగిస్తుందో, అలాగే ఆత్మశక్తి ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసు దగ్గర ఆగి ఉండి వాటిలోని సూచనల ద్వారానే పనిచేస్తుంది. ఏ శక్తి అయినా అంటే ఆత్మశక్తి అయినా విశ్వశక్తి అయినా దేవుడైనా నిర్లిప్తంగా ఉంటాడే తప్ప ఆసక్తితో లేదా ఒక ఉద్దేశంతో ఏ పని చేయడు. ఆత్మశక్తికి దిశానిర్దేశం ఇచ్చేది రెండు మనసులు. కాబట్టి ఆ రెండు మనసులు డైరెక్షన్ ఇవ్వనిదే ఏ పని జరగదు. రెండు మనసులు కూడా ప్రకృతి వల్లే తయారవుతాయి. కాబట్టి కర్త ప్రకృతి లేదా పదార్థం అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. ధ్యానం చేసిన వాడికే ఇది అర్థమవుతుందని కూడా అంటాడు. మనకు అనుమానం రావచ్చు, ఆత్మశక్తి కర్త కాకపోతే అది రెండు మనసుల నుంచి లేదా ప్రకృతి నుంచి విడిపించుకునే ప్రయత్నం ఎలా చేయగలుగుతుంది అని. ప్రకృతి వల్ల సృష్టించబడిన ప్రాథమిక మనస్సు ప్రేరేపించడం వలననే మరియు మనిషి చుట్టూ ప్రకృతి ఉండడం వలననే ప్రాపంచిక ఆత్మకు అనుభవాలు కలుగుతాయి.
కానీ అందులోని ప్రకృతి వలన కలిగిన ఓటమి అనుభవం వల్ల విషాదం ఏర్పడి దాని ద్వారా డిలో ధ్యాన కోరిక ప్రాపంచిక ఆత్మ చేత రాయబడుతుంది. ధ్యాన కోరిక వల్లనే ధ్యానం జరుగుతుంది. అంటే ఏ పనులు అయినా జరగడానికి మనసు అంటే పదార్థమే, అంటే ప్రకృతియే కర్త, ఆత్మశక్తి కాదు. కానీ ధ్యాన కోరిక ఏర్పడిన తర్వాత ప్రాపంచిక ఆత్మ చేసే ధ్యాన ప్రయత్నం వల్ల ఫలితం రావడం మొదలుపెట్టిన తర్వాత ఫలితం పెరిగిన కొద్దీ ప్రకృతి విడిపోవడం జరుగుతుంది. ఒక దశలో ప్రకృతి బలం కంటే ధ్యాన ఫలితం బలం పెరిగినప్పుడు ప్రకృతి ఓడిపోతూ ఉంటుంది. ఈ దశని ఆంగ్లంలో బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటారు. మనము పూజలు చేయడం వల్ల మన మీద అనురాగం, పూజలు చేయకపోతే మన మీద ద్వేషం ఆ దేవుడికి కలగవు. ఎందుకంటే దేవుడికి అంటే శక్తికి మనసు ఉండదు, అందుకే నిర్లిప్తంగా ఉంటుంది. కానీ హృదయంలో దేవుడు ఉన్నాడు అనుకుని ఆ దేవుడి మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల సాధకుడికి అంతులేని ఆనందం, మనశ్శాంతి దొరుకుతుంది. ఒకే గీతకు రెండు వైపులలో ఒక చివర బాధలు, మరో చివర సుఖాలు అనబడే రెండు బిందువులు ఉన్నాయి అనుకోండి. మధ్యలో శాంతి బిందువు ఉందనుకోండి. బాధలో ఉన్న వ్యక్తి అన్ని ప్రయత్నాలు చేసి శాంతి బిందువు వైపు వెళ్తాడు. అక్కడ ఆగి శాంతిని అనుభవిస్తాడు. అలా కొంతసేపు శాంతిని అనుభవించిన తర్వాతే సుఖం కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. అంటే మరో చివరి వైపు వెళ్తాడు. కానీ కొన్నిసార్లైనా సుఖం కోసం చేసే ప్రయత్నాల్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ బాధలు అనబడే బిందువుకు చేరుకుంటాడు. ఇది ఒక విషవలయం. యవ్వనంలో సుఖాలతో పోలిస్తే బాధలు తక్కువే ఉంటాయి. అవి ఉన్న వాటిని అధిగమించేందుకు డబ్బు, హోదా, స్నేహితులు, ఆధునిక సదుపాయాలు, మెడికల్ సౌకర్యాలే కాకుండా యవ్వన బలం కూడా ఉపయోగపడుతుంది. కానీ వృద్ధాప్యంలో ఉద్యోగం ఉండదు, తన వయసులో ఉండే స్నేహితులు మరియు బంధువులు ఉండరు. డబ్బు ఉన్నా అది అనారోగ్యంను, ఒంటరితనమును మరియు విపరీతంగా పెంచి పోషించిన మనసుతో వచ్చే గతం బాధల, భవిష్యత్తు భయాలను దూరం చేయలేదు. ఆ సమయంలో ఉపయోగపడేది ఒకటే, అది ఎన్నో దశాబ్దాల ధ్యాన ఫలితంగా ఏర్పడే స్థితప్రజ్ఞ. అదే మనసులో నుండి, శరీరం నుండి మరియు ప్రపంచం నుండి విడిపోయిన స్థితి. అది మనిషి తనతో తాను బ్రహ్మానందంలో ఉండే, అంటే ఆత్మానుభవంలో ఉండే స్థితి. 1వ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.